ఓం నమో నారాయణాయ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనము భగవద్గీత ప్రథమ అధ్యాయంలో అర్జున విషాద యోగంలో ఈరోజు తొమ్మిదవ శ్లోకాన్ని చదివి దాని అర్థాన్ని తెలుసుకుందాం. అన్యే చ బహవా శూరా మరణే త్యక్త జీవిత నానాశస్త్ర ప్రహరణ సర్వే యుద్ధ విశారద అంటున్నారు. యుద్ధ విశారద అట అంటే సమర చాతుర్యము గలవారు. విశారదులు అంటే దాంట్లో మంచి ఎమినెంట్ పర్సన్స్ అనమాట యుద్ధం చేయడంలో. మరి త్యక్త జీవిత అంటే బ్రతుకును దారపోస్తారట వాళ్ళు. ఎటువంటి వాళ్ళు? వాళ్ళ బతుకులను దార పోసైనా సరే యుద్ధం చేయడానికి వచ్చారట. మరి ఇంకా ఏం చెప్తున్నారంటే ఇప్పుడు దుర్యోధనుడు ద్రోణాచార్యుడికి చెప్తున్నాడు. నిన్న మనం చెప్పుకున్నాం కదా ఎనిమిదవ శ్లోకంలో, ఎవరెవరు? భీష్మ, కర్ణ, కృప, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుడు వీళ్ళందరూ ఉన్నారు, జగద్రథుడు వీళ్ళందరూ ఉన్నారు. మరి మీరు చాలా విజయాన్ని తెచ్చిపెట్టేవాళ్ళు అని చెప్పారు. చెప్పి ఏమంటున్నాడు ఇప్పుడేమో ఇంకా వేరే వాళ్ళు చాలామంది నా కోసం బ్రతుకులు పణంగా పెట్టి వచ్చి ఉన్నారు, వాళ్ళే కాదు శస్త్రాస్త్రములను ధరించిన వాళ్ళందరూ యుద్ధంలో ఎంతో ప్రావీణ్యమున్న వాళ్ళు అని చెప్తూ ఉన్నాడు ద్రోణాచార్యుడికి. చూసిండ్రా, ఇప్పుడేమో ఏడుగురు పేర్లు చెప్పిండు. చెప్పి ఇక చాలామంది ఉన్నారు మన సైన్యంలోనేమో, పాండవుల సైన్యంలోనేమో పదకొండు మంది గురించి చెప్పిండు, వాళ్ళందరు మీ శిష్యులు, అదంతా కథ చదివిండు. మరి ఇప్పుడేమో కేవలం ఏడుగురి గురించి చెప్పిండు. చెప్పి మిగతా వాళ్ళందరికీ పేర్లు ఏం చెప్పట్లేదు. ఓ చాలామంది బొచ్చడు మంది ఉన్నారు. ఇప్పుడు మనం కూడా ఏం చేస్తుంటామండి, ఏదో అత్యవసరం పడింది, వీళ్ళైతే ఖచ్చితంగా ఇస్తారు అనుకొని వాళ్ళ దగ్గరికి వెళ్తాం. వెళ్ళి వాళ్ళు కొంతసేపు ఆలోచిస్తారు, మనం అడగంగానే ఏమి చెప్పరు కదా. అప్పుడు ఏమంటారు అంటే బొచ్చడు మంది ఇచ్చేటోళ్ళు ఉన్నారు మాకంటారు.
మరి బొచ్చడు మంది ఉంటే ఇక్కడికి ఎందుకు వచ్చావు అనరా వాళ్ళు? అలా ఉంది ఇప్పుడు ఈ దుర్యోధనుడు చెప్పేది కూడా. అదే ద్రోణుడు ఎవరు? ఈయన చెప్పిన వీరుళ్ళల్లో బ్రాహ్మణుడు, వేదాధ్యయనం చేసేవాడు. మరి పాండవులకు ఈయననే గురువు, ఈ వీళ్ళకి కూడా ఈయననే గురువు. సహకరించే ఏకలవ్యుణ్ణేమో ఆ గురుదక్షిణ తీసేసుకున్నాడు. మరి ఈయనకి ఎట్లయినా పక్షపాతం ఉంటుంది కదా, కాబట్టి మనస్ఫూర్తిగా ఈయన యుద్ధం చేయలేడు. ఇక భీష్ముడు ఉన్నాడు. భీష్ముడు ఆయనకి ఎప్పుడంటే అప్పుడు ఆయనకి ఇష్టం లేకుంటే వద వదిలేసి ప్రాణాలు వదిలే వరం కూడా ఉన్నది ఆయనకి. కాబట్టి ఆయన కూడా నమ్మకం లేదు. మరి కర్ణుడు, కర్ణుడికేమో ఆయన ప్రాణ స్నేహితుడే, ప్రాణాలు ఇస్తా అంటాడు కానీ ఆయనేమో అన్ని శాపాలు ఉన్నాయి ఆయనకు. కవచకుండలాలు ఉన్నాయి, వాటితోని ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుంది అంటే వాటిని దానం చేసేసిండు. మరి ఆయనకేం లేదు. మరి కృపాచార్యుడు అంటే ఆయననేమో ఎవరు, ఈయన ద్రోణుడికి బావమరిది, ఆయన కూడా గురువే అందరికీ, శి వీళ్ళందరూ ఆయనకు కూడా శిష్యులే. కాబట్టి సైన్యంలో కూర్చున్నాడు ఈయన పైపు, ఎందుకు అంటే ద్రోణాచార్యుడు వల్ల. అంతేగాని ఆయనకు కూడా పా ఈ పాండవుల దాంట్లో ఉన్న వాళ్ళు చాలామంది శిష్యులు. మరి అశ్వత్థామ ఎవరు? ద్రోణుని కొడుకే. మరి ఇంకా ఈ కృపునికేమో అల్లుడవుతాడు. ఆయనకు బాగా కోపము, బ్రహ్మాస్త్రము ప్రయోగించడం వచ్చు కానీ ఆయనకు దాన్ని వాపస్ తీసుకోవడము నియంత్రించడం రాదు. మరి ఇట్లా ఉన్నారు. వికర్ణుడు అంటేనేమో దుర్యోధనుడు తమ్ముడేనట ఆయన. మరి సోమదత్తుడు అంటే సోమదత్తుని కొడుకు భూరిశ్రవుడు. ఈయన కౌరవ పాండవులు ఇద్దరికీ పితృ సమానుడు. కాబట్టి పాండవుణ్ణి జయించాలని శివుని ప్రార్థిస్తూ తపస్సు చేశాడు. అందుకని వీళ్ళ తరఫున వచ్చి యుద్ధం చేయడానికి వచ్చిండనమాట. అయితే ఈయన శివుడు యుద్ధంలో క్రూర మరణాన్ని పొందుతావు అని శాపం ఇచ్చిండట ఆయనకు. ఎందుకు అంటే ఈయన అతి ఉత్సాహాన్ని ప్రదర్శించడం వల్ల. అంటే వీళ్ళ దగ్గర శస్త్రాలు అస్త్రాలు అన్నీ తెలిసిన వాళ్ళు వీరులు ఉన్నారు, కానీ వాళ్లకు అందరికీ ఏవో రకమైన శాపాలు ఉన్నాయి. మరి అందరూ కూడా బాధతోని పాల్గొంటున్నారు, వీళ్ళు ధర్మం వైపు లేము కదా అని. మరి అట్లనే జయద్రథుడు ఉన్నాడు, ఈయన ఎనిమిదవ వాడుగా చెప్తూ ఉన్నాడు.
కానీ ఈయన సైంధవుడు, జయద్రథుడు అంటే సైంధవుడు. సైంధవుడి కథ తెలుసు కదా మనకు. ద్రౌపది దేవిని ఎత్తుకపోతా అని పోయిండు, మళ్ళా భీ వాళ్ళు భీముడు అర్జునుడు వెళ్ళి కొట్టి తీసుకొని వచ్చిండ్రు. మళ్ళీ ఆ వస్త్రాపహరణ చేసే సమయంలో కూడా ఆమెను లాక్కొచ్చాడు. అటువంటి వాడు. కానీ పాండవుల ధర్మపత్నిని తీసుకొని వచ్చిండు కదా, మరి ఇటువంటి వాడు ఏం యుద్ధం చేస్తాడు? వాళ్ళు ఊరుకుంటారా? అవతల పక్షంలో ఉన్నవాళ్ళు ఈయన యుద్ధం చేస్తే ఈయన ముందు ఓడిపోవడానికి సిద్ధంగా ఉంటారు ఎవరన్నా, ఇటువంటి వాడిని శిక్షించడానికే రెడీ ఉంటారు కదా. ఇట్లా ప్రతి వాళ్ళు ఏదో ఏదో చేసి ఉన్నవాళ్ళే, పాపుల లిస్టే కదా ఇదంతా ఈయన చెప్పింది. అయితే ఇవన్నీ పోంగా ఇంకా ఏం చెప్తున్నాడు అంటే, ఇలాంటి వీళ్ళే కాదు అంటే ఈయనకి నమ్మకం లేదు. ఇప్పుడు ఈ ఏడుగురి పేర్లు చెప్పుకున్నాడు, కానీ అందులో ఎవరు మనస్ఫూర్తిగా చేసేటోళ్ళు లేరు, అందరికీ తెలుసు, అది ఓపెన్ సీక్రెట్. కాబట్టి ఆయనదాయనకి మళ్ళీ భయం అనేది లోపల కలిగిందనమాట. కలిగి మళ్ళీ దాన్ని మనకు నిజ ఇదే డంబాలు చెప్పడం అంటారు. అసలు ఏమీ ఉండదు కానీ అన్నీ ఉన్నట్టుగా చెప్తూ ఉంటారు గంభీరంగా, ఎక్కడ కూడా మేము తగ్గము అనే ఉద్దేశంగా. అప్పుడే ఇంకా ఎవరి పేర్లు చెప్దామన్నా కూడా అక్కడ అంతా గొప్పవాళ్ళు ఎవరూ లేరు, ఉన్నవాళ్లే ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంకా మిగతా వాళ్ళు పేర్లు చెప్దామన్నా కూడా చెప్పే పరిస్థితి కూడా లేదు. మరి వా అందుకని ఏమంటున్నాడు, ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు నా కోసం ప్రాణాలు ఇవ్వడానికే వచ్చిండ్రు ఇక్కడికి అని. అయితే ఇక్కడ ఒకటి మనము అర్థం చేసుకునేది, దీంట్లో ఏమంటున్నాడంటే త్యజించి ప్రాణాలు త్యజించైనా సరే వచ్చారు వాళ్ళు నా కోసమే అని అంటుండ్రు. మరి అంటే ప్రాణాలు త్యజించడం కోసమే వచ్చినట్టు వాళ్ళు, అంతే కదా. అంటే వాళ్ళేమి అంటే గొడవ చేసి ఇందులో యుద్ధంలో వీర మరణం పొందడానికి సిద్ధంగానే వచ్చిండ్రు వాళ్ళు. అంటే వాళ్ళు ఏదో గెలుస్తాము అని రానట్టే ఈయన చెప్పడమే ఆ విధంగా చెప్పేసుకుంటున్నాడు. కాకపోతే ఏమంటున్నాడు ద్రోణాచార్యుడికి, మీరే కాదు చాలామంది ఉన్నారు నా వెనుక, అదే మనకి వస్తూ ఉంటాయి కదా, నా వెనుక ఎవరున్నారనుకున్నావు అంటారు, ఏది ఎవరున్నారు చూపించు అని అంటే ఏమీ ఉండదు. అట్లా దుర్యోధనుడు డంబాలు అంటారు ఇవన్నీ, డబ్బ డప్పు కొట్టుకుంటున్నాడు ఆయన ఆయన అని చెప్తూ ఉంటాం కదా మనం. అట్లా దుర్యోధనుడు తనను తాను గొప్పగా ప్రజెంట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఆయనకు తెలియదు, ఆయన గురువే కదా దుర్యోధనుడు. ఇప్పుడు ఏమంటారు, తల్లి గురించి మేనమామకి చెప్పిండట. మేనమామకు తెలియదా తల్లి గురించి? వాళ్ళ తమ్ముడే కదా. కానీ ఇట్లనే ఉంటాయి అన్నమాట. అంటే చెప్పేది అందులో ఏమీ లేదు, అన్నీ తెలిసినే ఉన్నాయి. కానీ ఆయనలో కలిగే ఆ భయము, ఆందోళన అవన్నిటినీ ఏం చేయాలి, ఎలాగైనా దాన్ని కవర్ చేసుకోవాలి, వాటిని ఆ టెన్షన్ అంతా బయటకు వెళ్ళగక్కాలి ఎవరి దగ్గర. అందుకని ధన ధన ఆ సైన్యం చూడంగానే దడ పుట్టించి ఈ ద్రోణాచార్యుడి దగ్గరకు వచ్చి ఈ విధంగా చెప్తూ ఉన్నాడనమాట. ఇదండి ఈ తొమ్మిదవ శ్లోకంలో. మరి ఎవరైనా ఒక నిశ్చయమైన విషయంగా ఒక దానికి కట్టుబడి ఉన్నప్పుడు ఇలాంటి అవకతవకలు ఉండవు జీవితంలో. ఒక దానికి కట్టుబడి లేడు ఈయన. నేర్చుకుంటాము అంటే నేర్చుకుంటాడు. అక్కడేదో అవమానం జరిగింది, ఈయనకు చేత కాకపోతే అవమానం జరిగింది అనగానే ఇంకెవరితో ఇంకోటి ఏదో చేస్తాడు, మళ్ళీ అది కాకపోతే ఇంకోటి ఏదో చేస్తాడు. అంటే ఇది ఎక్కడా స్థిరత్వము లేదు. స్థిరత్వము లేని వాడికి ఎప్పటికైనా కూడా వాడు ముందు పడడు, విజయం సాధించలేడు, గౌరవించబడలేడు, ఏది చేయలేడు అని మనము అర్థం చేసుకోవాలి. మరి ఇదండి తొమ్మిదవ శ్లోకం యొక్క భావము, అర్థము. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.